దోపిడీ, దోపిడీ, దోపిడీ. మనిషి పుట్టిన కాడి నుంచి చనిపోయి కట్టెల మీద ఖాళీ వరకు కూడా దోపిడీ అన్నది ఈవేళ మానవుడు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. బ్రతికినంతకాలం కార్పొరేట్ సంస్థల్లో దోపిడీ, ఆరోగ్యం బాగోపోతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో దోపిడీ, చివరికి చనిపోయిన తర్వాత కైలాస భూమిలో, రోటరీ కైలాస భూమిలో దోపిడీ జరగడం ఈవేళ బాధాకరం. 2 రోజుల క్రితం తెలిసిన వాళ్ళు కాలం చేస్తే వారితో నాకు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ చూసిన సంఘటనలు విపరీతమైన బాధను కలిగించి బలహీనుడు, బడుగు బలహీనులు ఎలాగ ఇబ్బంది పడుతున్నారో కైలాస భూమిలో నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఎందుకంటే 7,500 రూపాయలు వారు ఛార్జ్ చేయడం, ఎస్పీ అయితే 15,000 రూపాయలు వారు వసూలు చేయడం రోటరీ కైలాస భూమి RAJAHMUNDRY లో జరుగుతున్న దోపిడీగా ఇది కనిపిస్తూ ఉంది. సుమారుగా ఒక మనిషిని తీసుకురావడానికి వ్యాన్కి 3 లీటర్ల కంటే ఎక్కువ ఖర్చు అవ్వదు. అలాగే ఒక మనిషిని పండించడానికి అయ్యే ఖర్చులు 50 కేజీల మించి కట్టెలు కాలవు. అలాంటి పరిస్థితుల్లో ఎంత ఖర్చు అవుతుంది? 7,500 రూపాయలు సామాన్యుడి దగ్గర ఎందుకు వసూలు చేస్తున్నారో? రోటరీ కైలాస భూమి అంటే రోటరీ అన్నది ఇంటర్నేషనల్ సంస్థ, అది స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో ఉచితంగా పండించడానికని చెప్పి అక్కడ విపరీతమైన దోపిడీ చేయడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఈవేళ ఆర్థికంగా మనిషి చిదిగిపోయి ఉన్నాడు. కరోనా వచ్చిన కాడి నుంచి ఎవరికి ఆదాయాలు లేవు.